ప్రకాశం జిల్లా కొండేపి ప్రాథమిక హాస్పటల్ ఆకస్మికంగా తనిఖీ చేసిన District Coordinator of Hospital Services D C H S doctor Suribabu. అనర్హుల పింఛన్ ఏరివేతల భాగంగా జరుగుతున్న వెరిఫికేషన్ ని ఆయన పరిశీలించారు. అనంతరం ప్రాథమిక హాస్పిటల్లోని ఆపరేషన్ థియేటర్, స్కానింగ్, ఎక్స్రే పలు విభాగాలను పరిశీలించారు. డాక్టర్లు ఎప్పుడూ ఎల్లవెల్లలా అందుబాటులో ఉండరని ఫిర్యాదులు రావడంతో సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు. అధికారులు పనితీరు మెరుగుపరుచుకోవాలని ఆదేశించారు. త్వరలోనే హాస్పిటల్లో స్కానింగ్, ఆపరేషన్ థియేటర్, మార్చురీ విభాగాలను ప్రారంభిస్తామని సూరిబాబు తెలిపారు.
కెమికల్స్ తినేస్తాయి అన్నమాట.
అది ఓన్లీ ఓటీ ఓటీ గాను.
ఈ రియేజెంట్స్ అవన్నీ కొంచెం వచ్చేటట్టు చూసుకోండి. ఈ అబ్స్ట్రాక్ట్స్ వేయట్లేదు. తర్వాత మళ్ళా మనము యాంటీనేటల్ ఓన్లీ వీళ్ళకి మాత్రము యాంటీనేటల్ రిజిస్టర్ యాంటీనేటల్ రిజిస్టర్ కంపల్సరీగా పెట్టుకోవాలి. తొమ్మిదో తారీఖు ఏమొస్తుంది? పిఎంఎస్ఎంఏ. పిఎంఎస్ఎంఏకి ఒక రిజిస్టర్ పెట్టుకోవాలి, యాంటీనేటల్ రిజిస్టర్ రాయాలి. దానికి ఏమేమి ఇన్వెస్టిగేషన్. ఏం పెద్దయ్యా, దెబ్బ తగిలిందా? ఎవరు
అదే పేరు ఒంగోలు అంట అబ్బాయిది.
దేంతో కొట్టాడు?
ఒంగో కర్ర తీసుకొని కర్రతో ఇక్కడ ఇదిగో ఇక్కడ కొట్టాడు. నిన్న రాలేక ఆడమనిషి ఈ పని చేశాడు. ఏంటో.
ఆల్రెడీ మీకు ఇక్కడ పోస్ట్ మార్టం జరగట్లేదని చెప్పి నాకు నేను ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు అప్పుడు తెలిసింది. నేను పోస్ట్ మార్టమ్స్ ఇక్కడ చేయడానికి మనకు కావాల్సిన వనరులు ఏంటి, దాన్ని ఎట్లా చేయించాలి అనేది కూడా నేను ట్రైనింగ్ లేదన్నారు. ట్రైనింగ్ ఇప్పించి మీకు ఇక్కడ పోస్ట్ మార్టం కూడా చేసే ఏర్పాటు త్వరలో చేస్తాను.
ఓకే.
స్టెబిలైజ్ చేసి అప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తారు. హార్ట్ అటాక్ కానీ ఈసీజీలో కానీ కనబడితే దాన్ని స్టెమీ అంటారు, ఎస్టీఈఎంఐ స్టెమీ. అర్థమైంది కదా? ఆ కాన్సెప్ట్ కూడా మన దగ్గర ఉంది. ఇది మీకు మాన్యువల్ ఎక్స్రే ఇప్పుడే తను చేసింది.
ఉమ్,
ఇది దీనికి ఆ డబ్బా ఈసీజీ, అదే ఈసీజీ మీకు చెప్పిందంటే ప్రింట్ ఇవ్వరు కాబట్టి ఆ లైట్ పర్చేజుల కోసం చెప్పాము.
ఉందన్న, నేను చదువుతుంది అదే ఈసీజీ ఉంది.
అది ఆరోగ్యశ్రీ ఫండ్స్ కానీ లేకపోతే హెచ్డిఎస్ ఫండ్స్ నుంచి కానీ మీట్ కావాలని చెప్పాము. అది ఆర్డర్ కూడా వాళ్ళు ప్లేస్ చేసుకున్నారు. రెండో విషయంకి వచ్చేసి ఎక్స్రే. ఎక్స్రేలో రెండు విధాలుగా జరుగుతున్నాయండి మన మన జిల్లాలో. ఒకటి మాన్యువల్, మాన్యువల్ అంటే వాళ్ళు కడిగి ఫిల్మ్ ఇస్తారు. ఇంకోటి డిజిటల్.
కంప్యూటర్ది. మనది ఇక్కడ డిజిటల్ కోసమే మనకు ఆల్రెడీ ప్రపోజల్స్ వెళ్ళినాయి. ప్రపోజల్స్ వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ మారే టైంలో మొత్తం మన నలభై ఎనిమిది డిజిటల్ ఎక్స్రేస్కి ప్రపోజల్ ఉంది. ఈ మనకు నూట ఎనభై రెండు మంది ఉన్నారు.
ఏది మొత్తం అన్నీ కలిపి ఓకే.
అన్ని రెండు కలిపి ఆరు వేలు ఇయ్యి, పదిహేను వేలు ఇయ్యి, రెండు కలిపి
నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు అయ్యా.
పదిహేను. మీ ఆరోపణలు ఉన్నాయి కాబట్టి మార్చేశాను.
అదే అదేనా?
పొద్దున్న పొద్దున్నే మార్చాను. వార్త చూడగానే పొద్దున్న ఇప్పుడే రీజాయిన్, ఇందాక సంతకం చేశాను కదా, అదే రీజాయిన్.
ఇప్పుడు కందుకూరు అతను కలిసి
గిద్దలూరు అబ్బాయి ఇప్పుడు వచ్చింది, ఖమ్మం దగ్గర నుంచి వచ్చాడు.
ఇద్దరు
ఇప్పుడు ఇందాక మాట్లాడుతున్నాం
విజయ్ చంద్ర,
విజయచంద్ర.
విజయ్ చంద్ర అనే అతన్ని రీప్లేస్ చేశాను. ఈ ఆరోపణలు ఎదుర్కొ ఎదుర్కొంటున్న అతన్ని రీప్లేస్ చేసి విజయ్ చంద్ర
అతను ఎక్కడికి వేశారు సార్? ఆంజనేయులు గారు.
ఇతను ఇతను ఒంగోలు.
ఆంజనేయులు అతను ఒంగోలు వేసేసారు.
సార్. ఇక్కడ పరిస్థితి మరి అన్నీ.
ఎక్స్రే మొన్న కొంచెం ప్రాబ్లం ఉంటే ప్రాబ్లం ఇది రెక్టిఫై చేశాడు. ఈ పైనుంచి అన్ని మూవ్ చేసి రండి లోపలికి. అంటే మా కృషి కూడా మీరు చూస్తే కొంచెం అప్రిషియేట్ చేస్తారు కదా.
మాన్యువల్.